వనభోజనానికి ఫ్యామిలీ మొత్తాన్ని పిలుస్తారు కదా కాలనీ వాళ్ళందరూ. వనభోజనాల దగ్గరికి ఆనంద భైరవి వస్తుంది. ఆనంద భైరవితో అందరు కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ లీలావతిని అలా పక్కకు తోసేసి, ఏంటమ్మా ఇలా అడ్డంగా నిలబడ్డావు, తనతో మాట్లాడదామంటే ఎందుకు ఇలా నిలబడ్డావు అని లీలావతిని అవమానించేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది లీలావతి. ఇక్కడ ఆనంద భైరవిని ఒక విషయం అడగవచ్చా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, మీరే కమిటీకి నెంబరు, మీరు నన్ను అడగడమేంటి అని ఆనంద అంటుంది. ఏం లేదు ఆనంద గారు, ఈరోజు మాతో స్పెండ్ చేయాలి, అంతేకాదు భోజనం చేసి వెళ్ళడం కాదు, మాతో పాటుగా సాయంకాలం వరకు ఇక్కడే స్పెండ్ చేస్తేనే మాకు చాలా హ్యాపీ అనే విధంగా కాలనీ వాళ్ళందరూ ఆనందను రిక్వెస్ట్ చేస్తారు. ఓ అదెంత భాగ్యం, కాలనీ వాళ్ళతోనే కదా మేమందరం కలిసి స్పెండ్ చేసేది అనే విధంగా ఆనంద భైరవి ఒప్పుకుంటుంది. సరే ఆనంద భైరవి గారు, ఇక మనం అన్ని ప్రోగ్రాం ఎంజాయ్ చేసి వనభోజనంలో అందరూ కలిసి ఇక భోజనాలు చేద్దాం అనే విధంగా కాలనీ వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. సరే అని చెప్పేసి అందరూ కలిసి అలా వంటకాలు, ఇక పిల్లలందరూ ఆడుకోవడం ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటారు. ఈలోపు లీలావతి కాస్త బాధపడుతూ పక్కకెళ్ళిపోతుంది. కోటేశ్వరరావు అది గమనించి, ఏంటి లీలావతి అలా పక్కకొచ్చావు? ఏం లేదండి, రోజు రోజుకి మనకంటూ విలువ లేకుండా పోతుంది, ఇంట్లో అయినా బయటైనా. ఎందుకంటే మనకంటూ ఏ గుర్తింపు లేదని నా మనసు చెప్తుందండి. ఆనంద భైరవికి అంత ఇంపార్టెంట్ ఇచ్చారని కాదు, కానీ ఎందుకో నా మనసు నాకే అంగీకరించట్లేదు. ఏంటి లీలావతి నువ్వేనా ఇలా మాట్లాడేది? ఆనంద కుటుంబం అంటేనే అందరం, అలాని నువ్వు విడిదీసినట్టు మాట్లాడుతుంటే ఏదోలా ఉంది అని కోటేశ్వరరావు అంటారు. మీకు ఇలా అర్థం చేసుకున్నారా? కానీ నా మనసు ఎందుకో నేను చెప్పినట్టుగా వినిపించుకోవట్లేదు. ఏదో తెలియని బాధ, రోజు రోజుకి మన విలువ తగ్గుతుందని అనిపిస్తుంది అని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఎలాగైనా అందరి ముంగట నా కడుపు విషయం బయట పెడితే అప్పుడు ఇంటి కోడలని ఇక కాలనీ వాళ్ళందరి ముంగట నిజం బయటపడుతుంది. అప్పుడు ఖచ్చితంగా కాలనీ వాళ్ళ ముంగట ఆనంద భైరవి నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేస్తుంది. ఇక ఎందుకంటే నీ కడుపుతో ఉన్న విషయం అందరి ముంగట ఈరోజు బయట పెట్టాలి అని చెప్పేసి కాంచనతో అంటుంది, ఎట్టా అయినా సరే అమ్మి, ఈరోజు మాత్రం ఈ ఛాన్స్ను వదిలిపెట్టుకోకుండా అందరి ముంగట నీ కడుపు విషయం బయటపెట్టు, అప్పుడే అందరికీ తెలిసిపోతా ఉండది. ఎందుకంటే ఈ ఇంటి కోడలువని చాలా మందికి తెలిసి ఉండదు కదా అని విధంగా అంటుంది. ఎలాగైనా సరే ఈసారి అలాగే చేయాలని చెప్పేసి అనన్య అనుకుంటుంది. ఇక అలా దర్శనను శరణ్య అటువైపు వెళ్తారు కదా, అందరు కలిసి దర్శన్ని ఒక చూపుతో కూర్చేస్తారు. అందరి కళ్ళు నీ మీదే, అందరి దిష్టి తగులుతుంది, ఇంటికి
దిష్టి తిప్పాలి, ఏయ్ ఇక్కడి నుంచి నడవండి అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక చాలా ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నావు, నీ ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు. నువ్వు ఎన్ని కథలు చేసినా నేను మాత్రం నిన్ను నమ్మను. ఎప్పటికీ నువ్వు హంతకురాలివే, సమీరం చంపిన హంతకురాలివే అని దర్శన్ అంటుండగా, ఏంటండి మీరు ఎందుకు నన్ను నమ్మట్లేదు? ఇదంతా కాదు, సమీరం చంపిందని మీరంటున్నారు కదా, ఆ కాటి పాపలోనికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పి వాడితోనే నీకు నిజం చెప్పిస్తాను, అప్పుడు సమీర చనిపోయిందో బ్రతికిందో మీకే తెలుస్తుంది అని చెప్పేసి అన్న తర్వాత, ఆహా అంత కాన్ఫిడెన్స్ అంత కాన్ఫిడెన్స్గా ఉంటే నువ్వు వెంటనే కాటి పాపలోనికి కాల్ చేసి రమ్మని చెప్పు, అప్పుడు ఆ నిజమేంటో వాడే బయట పెడతాడు అనే విధంగా దర్శన్ అంటాడు. ఈ మాటలన్నీ అనన్య కాంచన వింటుంది. వామ్మో, ఇప్పుడు నిజం కనుక బయటపడితే దర్శన్ శరణ్యను చీకొట్టుకున్నాడు కదా, ఇక నుంచెలి ప్రేమతో దగ్గర చేసుకుంటాడు. వాడి నెంబర్కి ఫోన్ చేస్తే మన బండారం కూడా బయటపడుతుంది. ఎలాగైనా సరే చేతిలో ఉన్న ఫోన్ని కింద పడేసి ఆ ఫోన్కి ఫోన్ పోకుండా చేయాలమ్మా అనే విధంగా కాంచనకు చెప్తుంది అనన్య. సరే అని చెప్పేసి అక్కడి నుంచి కాటి పాపలోనికి ఫోన్ చేయడానికి నెంబర్ చూస్తూ ఉంటుంది శరణ్య. ఇక వెంటనే పదమ్మ ఆ ఫోన్ను కింద పడేద్దాం అని చెప్పేసి అనుకోకుండా శరణ్య ఫోన్ చేయడానికి పట్టుకొని వస్తుండగా అప్పుడు శరణ్యకు శరణ్యను కాంచన ఎదురు వెళ్తూ ఉంటారు. కావాలని శరణ్యకు డాష్ ఇచ్చేసరికి ఇక ఫోన్ చేతిలో తీసుకొని ఫోన్ విసిరి కొడుతుంది అనన్య. అలా కింద పడ్డ శరణ్య లేచి చూసరికి ఫోన్ ముక్కలవుతుంది. వెంటనే ఆ ఫోన్ను చూసి అయ్యయ్యో ఫోన్ ముక్కలైందే, కాటి పాపలోనికి ఫోన్ చేద్దామంటే ఫోన్ అంతా పాడైపోయిందే, అయ్యో శరణ్య నేను కావాలని తగలలేదు, అటు చూస్తూ నడిచాను, నువ్వు వచ్చి నాకు డాష్ ఇచ్చావు, సారీ శరణ్య అని చెప్పేసి ఈ విధంగా కాంచనను అనన్య వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫోన్ నెంబర్ ఎలా దొరకపట్టాలి, వాణ్ణి పట్టుకుంటే ఈయన నిజం నమ్ముతాడు, అప్పుడు సమీర బండారం కూడా బయటపడుతుంది. నేను చంపలేదని ఎన్నిసార్లు చెప్పినా విను వినిపించుకోవట్లేదే అని నెంబర్ గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు ఆనందకు కాలనీ వాళ్ళందరూ అలా మర్యాద చేస్తూ మాట్లాడుతూ ఉంటారు కదా. ఈలోపు లీలావతిని కాలనీ వాళ్ళందరూ కాస్త అవమానించినట్టుగా మాట్లాడుతూ అలా పక్కన ఉన్న ఒక ఆవిడ ఈ విధంగా అంటుంది, చూసావా ఆనంద ఇంటికి చిన్న కోడలైనా ఎంత పెద్దగా హొందాగా ఇక అధికారంతో ఆ ఇంట్లో ఎంత పెత్తనం చెల్లాయిస్తుంది. అంతేకాకుండా ఆ ఇంటి పెద్ద కోడలైన లీలావతి కూడా మామూలుగా ఆ ఇంటి కోడలే కదా, మరి తనకెందుకు హుందాతనం లేదు అంటే తను అంత తెలివితేటలతో తను ఆస్తిని సంపాదించి ఇప్పుడు సర్వ అధికారాలు తన చేతిలో ఉన్నాయని అందుకే తను టెక్కంతా ఆ ఇంటి పెత్తనం చేస్తుంది. అందుకే ఈ ఇంట్లో వాళ్ళందరూ ఆనంద భైరవికి కాళ్ళ కింద చెప్పు లాంటి వాళ్ళన్నమాట అని కాలనీ వాళ్ళందరూ ఆనంద కుటుంబం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ లీలావతి విని బాధపడుతుంది. ఈలోపు ఇదే మంచి ఛాన్స్, ఇక లీలావతికి కాస్త పుల్ల పెట్టొచ్చని ఇక తన మెదడంతా ఫ్రెష్గా అన్ఫ్రెష్గా చేయాలని అనన్య వెంటనే వచ్చి, అత్తయ్య గారు విన్నారా, ఇరుగు పొరుగు మాటలు వింటున్నారా, ఎలా మాట్లాడుతున్నారో, ఆనందత్తయ్య కింద మనందరం చెప్పు లాంటి వాళ్ళంట. అంటే ఇక నుంచెలి మన కుటుంబంలో తను ఏం చేసినా నడుస్తుంది, ఇక తనదే పెత్తనమని అందరూ కావాలని హేళన చేస్తున్నారు. కనీసం ఇప్పుడైనా అర్థం చేసుకోండి అత్తయ్య గారు, ఆ ఇంటి హొందాతనం హోదా ఎవరికి రావాలనో ఆ ఇంటి పెద్ద కోడలైతే లీలావతికే కదా రావాల్సింది, అంటే మీరే కదా అత్తయ్య గారు. నేను మీకు చెప్పేంత దాన్ని కాదు, కాకపోతే మీది మీకు గుర్తు చేస్తున్నాను. మీరు కూడా ఆ ఇంటి కోడలే కదా, తనకంటే ముందొచ్చారు, మరి మీకెందుకు ఆ హొందాతనం ఆ బిరుదు లేదు, ఆనందకెందుకు అత్తయ్య గారికి ఇలా హొందాతనం తనకు మర్యాదలు ఇస్తున్నారు? కనీసం మీరైనా ఇప్పుడు కళ్ళు తెరిచి నిజ నిజాలు తెలుసుకొని ఇక నుంచెలే ఇక మీరే పెత్తనం చేయాలి అత్తయ్య గారు అని అనన్య లీలావతికి పొగ వేస్తూనే ఉంటుంది. ఇక్కడ ఇలా అనన్య లీలావతితో మాట్లాడుతుండగా ప్రీతి గమనించి, ఏంటి ఎప్పుడు చూసినా అత్తయ్యతో ఈ అనన్య ఉంటుంది, అసలు ఏదో దాస్తున్నారు వీళ్ళు, నాకు తెలియకుండా ఏదో నిజం దాస్తున్నారని అనుమానం వస్తూ ఉంటుంది. కాటి పాపలో నెంబరు ఎలాగైనా కనుక్కొని ఇక దర్శన్ దగ్గరికి తీసుకురావాలని ఇక శరణ్య ఆ నెంబర్ని కనుక్కుంటుంది. కాటి పాపలోని వెంటనే దర్శన్ దగ్గరికి తీసుకొచ్చి సమీర చనిపోలేదని నిజం బయట పెట్టిన తర్వాత దర్శన్ నిర్ణయం ఎలా ఉండబోతుంది? ఇక ఆనంద భైరవి ఇంట్లో కలకలం, లీలావతి తన మనసు చిన్నబుచ్చుకొని ఇక కుటుంబాల మధ్య ముక్కలు కానుందా, అనన్య కడుపు విషయం ప్రీతికి తెలిసిపోతుందా అనేది రివ్యూలో అప్కమింగ్ చేస్తా. మీరు మిస్ కాకుండా చిన్న లైక్.